తెలుగు ఇండస్ట్రీలో ప్రస్తుతం అల్లు అర్జున్కు ఉన్న క్రేజ్ మరే హీరోకి లేదంటే అతిశయోక్తి కాదు. అల్లు అర్జున్కి ఎంతటి ఫాలోయింగ్ ఉందో అందరికీ తెలిసిన విషయమే. తెలుగు, కన్నడలో అల్లు అర్జున్కు మంచి క్రేజ్ ఉంది. పుష్ప సినిమాతో ఇండియా మొత్తం తనవైపు తిప్పుకునేలా చేశాడు. ఈ సినిమాకు నేషనల్ అవార్డు గెలుచుకుని సత్తా చాటాడు. నేషనల్ అవార్డు గెలుచుకున్న ఏకైక తెలుగు హీరోగా అల్లు అర్జున్ చరిత్ర సృష్టించాడు. పుష్ప సినిమాతో అల్లు అర్జున్ పాన్ ఇండియా హీరోగా మారిపోయాడు. ఇక పుష్ప సినిమాతో మరోసారి ఇండియా మొత్తం కూడా తనవైపు తిప్పుకునేలా చేశాడు. డిసెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమా సూపర్ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. పుష్ప రెండు ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు రూపాయలు రెండు వందల తొంభై నాలుగు కోట్ల వసూళ్లు రాబట్టింది. దీంతో ఇండియన్ సినిమా చరిత్రలో మొదటి రోజు అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమాగా పుష్ప రెండు నిలిచింది. ఓవరాల్గా పద్నాలుగు రోజుల్లోనే ఈ సినిమా రూ. ఒకటి వెయ్యి ఐదు వందలు కోట్లు కలెక్ట్ చేసింది. ఇక పుష్ప సినిమాతో మరోసారి ఇండియా మొత్తం కూడా తనవైపు తిప్పుకునేలా చేశాడు. డిసెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమా సూపర్ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. పుష్ప రెండు ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు రూపాయలు రెండు వందల తొంభై నాలుగు కోట్ల వసూళ్లు రాబట్టింది. దీంతో ఇండియన్ సినిమా చరిత్రలో మొదటి రోజు అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమాగా పుష్ప రెండు నిలిచింది. ఓవరాల్గా పద్నాలుగు రోజుల్లోనే ఈ సినిమా రూ. ఒకటి వెయ్యి ఐదు వందలు కోట్లు కలెక్ట్ చేసింది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ రూపంలో తెలపగలరు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.